శివాయ.
ఓం నమః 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 శివాయ. ఓం నమః శివాయ.
ఓం ఓం నమః శివాయ.
శివాయ. ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ.
ఆయ.
ఓం నమః శివాయ.
ఓం నమ
నమః శివాయ.
ఓం నమః శివాయ.
ఓం నమః.
ఓం నమః శివాయ. ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం
ఓం శ్రీ మంగళం గణనాథాయ మంగళం హరసోనవే మంగళం విఘ్నరాజాయ విఘ్నాంత్రేస్తు మంగళం. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. ఓం కర్పూరకరుణం కరుణావతారం సంసారసారం భుజగేంద్రహారం సదా వసంతం హృదయారవిందే భవం భవామి సహితం నమామి. మందారమాలాం కులితలకాయ కపాలమాలాం శశిశేఖరాయ దిగంబరాయ చ దిగంబరాయ నమః శివాయ చ నమః శివాయ. కర్పూరానందమంగళదివ్య నీరాజనం సమర్పయామి. జలేన ప్రశ్మస్తిన ఆత్మరక్షాం ధారయామి, నేత్రరక్షాం ధారయామి. కేదారేశ్వర భగవాన్ కీ జై. సర్వత్ర సాధు సంతన కీ జై. ఈశాన సర్వవిద్యానామీశ్వర సర్వభూతానాం బ్రహ్మ సర్వ బ్రహ్మ బ్రహ్మ శివ సదా శివో. మంత్రపుష్పాంజలిం సమర్పయామి. ప్రార్థనాపూర్వక నమస్కారాన్ని సమర్పయామి. అనయా పూరయా భవాసరాత్ మహాసరం శ్రీ కేదారేశ్వరార్పణమస్తు. ఓం ఉత్తర పూజనం చ కరిష్యే. ఓం యాంతు దేవగణాః సర్వే క్షేమాయ పునరాగమనాయ చ. యజ్ఞేన యజ్ఞమయంత దేవాదాని ధర్మార్థమాన్యాదంతే నాగమహిమానస్సదంతే యత్ర పూర్వే సాధ్యాः సంతి దేవా.
జన్మజ దుఃఖ వినాశకలింగం తత్ప్రణమామి సదాశివలింగం దేవమునీవరార్చితలింగం కామదహన కరుణాకరలింగం రావణదర్ప వినాశకలింగం తత్ప్రణమామి సదాశివలింగం సర్వసుగంధసులేపితలింగం బుద్ధివివర్తన కారణలింగం సిద్ధసురాసురవందితలింగం తత్ప్రణమామి కనకమహామణిభూషితలింగం ఫణిపతివేష్టితశోభితలింగం దక్షసుయజ్ఞవినాశకలింగం తత్ప్రణమామి సదాశివలింగం కుంకుమచందనలేపితలింగం శంకరహారసుశోభితలింగం లింగం తత్ప్రణమామి సదాశివలింగం దేవగణార్చితసేవితలింగం భావయ దినకరకోటి ప్రభాకరలింగం తత్ప్రణమామి సదాశివలింగం అష్టదలోపరివేష్టితలింగం సర్వసముద్భవకారణలింగం అష్టదరిద్రవినాశకలింగం తత్ప్రణమామి సదాశివలింగం.
సురగురు సురవర పూజితలింగం సురవర పుష్ప సదాచితలింగం పరాపరం పరమాత్మకలింగం తత్ప్రణమామి సదాశివలింగం తత్ప్రణమామి సదాశివలింగం. లింగాష్టకమిదం పుణ్యం యః పఠేత్ శివసన్నిధౌ శివలోకమవాప్నోతి శివేన సహ మోదతే.
केदारेश्वर भगवान की, अन्नपूर्ण माता की, सर्व साधु
రక్షంతో పంచాక్షర యొక్క మంత్రం నిన్న ఉదయం నుంచి ఈ ఉదయం దాకా కూడా ఇరవై నాలుగు గంటలు అఖండ నామస్మరణ
మళ్ళీ నేను ప్రవచనం చేస్తే బాగా మంది వచ్చారు ఇక్కడ.
మరి చాలా అమూల్యమైంది.
ఇక్కడ.
వాస్తవంగా ఒక్కరు ఒక్కరు జపం చేయడం వేరు, ఒక్కరితో పది మంది జపం చేయడం వేరు, పది మందితో వంద మంది చేయడం వేరు. అంటే అందులోనే వైబ్రేషన్ అంటే భగవంతుడు ఆశీర్వాదం కూడా ఎక్కువ వస్తుంది. కాబట్టి సామూహికమైన యొక్క సభ ఆధ్యాత్మికమైనట్టు మరి జపం, ధ్యానం ఇలాంటి మనకు మూల కారణం. వాస్తవంగా మన యొక్క మార్గదర్శనంకు ఇలాంటి ధ్యానం చేయడము, జపం చేయడం వల్ల మనం ఉన్నంత స్థాయి మోక్ష ప్రాప్తి మనం పొందుతాం వాస్తవంగా. కాబట్టి నవవిధ భక్తులలో ఇది ఒక్కటి కూడా ఒక భాగం వాస్తవంగా. ఇలాంటి యొక్క సేవాభావాన్ని మనం అఖండ నామస్మరణ చేసుకుంటూ ఇంతమంది మహాతల్లులు, పురుషులు అందరూ కూడా ఈ సమయాన్ని ఇచ్చి ఆ పరమాత్మ యొక్క అడుగుజాడలో మీరందరూ కూడా ప్రశాంతంగా ఉండాలని, మరి నిరంతరంగా మనం ఉన్నన్ని రోజులు భగవంతు నామస్మరణ చేసి మనం తరించాలని మీ అందరిని ఆశిస్తూ మీ వారి వారి కుటుంబం, వారి యొక్క బంధుమిత్రులు పరమాత్మ యొక్క కృపా కటాక్షంతో ఆయుర ఆరోగ్యాలతో ఉండి ఎప్పటికీ ఈ అవకాశం మనం సద్వినియోగం చేసుకున్నాలని మనవి చేస్తూ చాలా చాలా అందరికీ చాలా చాలా ధన్యవాదాలమ్మా. ఓం నమః శివాయ. ఎక్కడున్న అక్కడ అట్లా నిలబడండి. ఓం నమః శివాయ, ఓం నమః శివాయ.
బోలో కేదారేశ్వర భగవాన్. ఎవ్వరు కదలద్దు, అక్కడే ఉండాలి. ముందట ఉన్న వాళ్ళే కొట్టి పెట్టుకోవాలి, వెనుకున్న వాళ్ళు అంగదు అంగదు.
అమ్మ ఓం నమః శివాయ. అమ్మ, ఎవరు కూడా కిందికి వంగకూడదు, ఎవరు కూడా పాదాలు ముట్టుకోవద్దమ్మా. కేవలం తిరగ ధారణ చేసుకోవాలి అంతే అమ్మా, ఎవరు కూడా మొక్కకూడదు.
ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ.